వచ్చినాం, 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 ఓయూకి వచ్చినాం. చాలా రోజులు అయ్యా రాక, దాదాపు ఒక 6 నెలలే అయింది. చాలా రోజులు.
అంతేనా? నేను ఫస్ట్ టైం వచ్చానండి.
<laughs> నాకు ఊకే ఏదో ఒక మీటింగ్ అనో లేకపోతే ఇక్కడ స్టూడెంట్స్తోనో ఏదో ఒక పని మీద నేను ఊకే వస్తూనే ఉంటా. 6 నెలలు దాటింది కాబట్టి ఈ మధ్య. మల్లిరెడ్డి ఫస్ట్ టైం చూస్తున్నాడు అట. నేను అమ్మ ఏమున్నది కాలేజీ అని అనుకుంటాడు. అయితే ఈ ఉస్మానియా గురించి ఒక న్యూస్ కూడా చెప్దాం. మామూలుగా ఉస్మానియా కాలేజీ ఉస్మానియా కట్టించాడు అని అనుకుంటారు. అయితే ఉస్మానియా కట్టడానికి కారణం ఏంటంటే 1913లో బ్రిటిష్ ప్రభుత్వం ఈ కొన్ని ఒక 7-8 చోట్ల ఈ కాలేజీలు కట్టాలి, యూనివర్సిటీలు కట్టాలి అని చెప్పి అనుకున్నారు. దానికి కారణం ఏంటి తెలుసా? 1912లో జలియన్ వాలా బాగ్ సంఘటన జరిగింది. ఆ సంఘటనతోనే దేశం మొత్తం రగిలిపోతుంది, బ్రిటిష్ వాళ్ళ మీద వ్యతిరేకత. అందుకని చెప్పి వాళ్ళు వాస్తవానికి 8-9 చోట్ల అనుకుని లాస్ట్కి బెనారస్, మైసూరు, తర్వాత ఈ చెన్నై, హైదరాబాద్. ఇది కూడా అక్కడ స్థానికంగా ఉండే రాజుల నుండి లేదా పన్నుల నుండి అట్లా చూసినా మన డబ్బులే అట్లా కట్టింది ఓయూ. కొంతమంది షో వేస్తారు, షో చేస్తారు. ఏంటిది ఓయూ ఉస్మానియా ఆయన కట్టాడు, ఆయన కట్ల మా పన్నులతో మా ప్రజల్ని మభ్యపెట్టడానికి కట్టిందే ఈ ఓయూ.
మరి ఆడి పేరు ఎందుకు పెట్టారు?
ఇక ఇక్కడున్న రాజు ఆడే కదా, రాజు గెలిచినోందే కదా చరిత్ర. ఎప్పుడైనా గెలిచినోందే చరిత్ర, అదే చరిత్ర గెలిచినోడి చరిత్ర ఉస్మానియా ఓయూ. ఇది ఓయూ కాదు, our college.
Okay.
<laughs>